Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మనం ఈరోజు రోజు మాట్లాడుకునే టాపిక్కే, కానీ ఈరోజు కొన్ని విషయాలు తెలిసినాయి కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేంటి అంటే, ప్రజాస్వామ్యంలో ఎవరికి నచ్చింది వాళ్ళు చేయొచ్చు, ఎవరికి నచ్చిన ఓటు వాళ్ళు వేసుకోవచ్చు, అది సహజం. వేశారు, ఓట్లు వేశారు, ఒక పార్టీ ఓడిపోయింది, ఒక పార్టీ గెలిచింది. ఆ తర్వాత వాళ్ళు అధికారం స్వీకరించారు, ప్రభుత్వం కూడా కొలువు తీరింది, కొత్త మంత్రులు వచ్చారు, ముఖ్యమంత్రులు వచ్చారు, అన్నీ సజావుగా జరిగిపోతున్నాయి. అయితే ఇప్పుడు కొన్ని హోర్డింగ్లు కావచ్చు, పోస్టింగ్లు పెట్టి మరీ మీ ఎంత చూస్తామన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో విధమైన బెదిరింపు వాతావరణట్టుగా వాతావరణం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అది ఎలాగంటే, ఒక హోర్డింగ్లు ఫ్లెక్సీలు పెట్టి మరీ చూస్తున్నారు. హెడ్ రెడ్ బుక్లో ఉన్న పేర్లతో మీ అంత చూస్తాం, వాళ్ళంతా చూస్తామని హోర్డింగులు పెట్టి, ఒక ఫ్లెక్సీలు పెట్టి ఈ విధంగా కనిపించడం అనేది అది బాధాకరం, మంచిది కాదు. ఎందుకంటే ఇప్పటికే పది పన్నెండు రోజుల నుంచి వాళ్ళను నానా రకాలుగా వైసీపీ అభిమానులు అనొచ్చు, లేకపోతే వాళ్ళ కార్యకర్తలు అనొచ్చు, సానుభూతి పరులు అనొచ్చు, రకరకాల విధాలుగా పలు విధాలుగా వాళ్ళని హింసలు పెట్టారు. జరిగినప్పటికీ సరే, అప్పుడంటే ఏమన్నారంటే ప్రభుత్వం కొలువు తీరలేదు కాబట్టి ఏదో చేశారు అన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కొలువు తీరినప్పటికి కూడా కూడా మళ్ళీ ఇదే కంటిన్యూగా జరుగుతూ ఉందంటే మరి ఇది ఎంత దూరం వెళ్తుందో అనేది మరి మనం చూడాలి. అలాగే తిరుపతి జిల్లాలోని చంద్రగిరి మండలంలో కూడా ఒక సన్నివేశం జరిగిందని మన దృష్టికి వచ్చింది. అది కూడా మీ దృష్టి తీసుకొస్తాను. అదేంటంటే అక్కడ ఊర్ల పేరు చెప్పడం మనకి బాధ్య భావ్యం కాదు. అదేంటంటే కొన్ని విలేజ్లు వచ్చేసి వైసీపీ సానుభూతి పరులుగా ఉన్న విలేజ్లు వైసీపీకి ఓటేశాయి. అయితే అక్కడ వైసీపీ సానుభూతులకు ఉన్న విలేజ్లు కాకుండా అదర్ విలేజ్లన్నీ ఆ విలేజ్లకు వెళ్ళేసి, మీరు మాకు ఓటేయలేదు, మా మాది వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్పి వాళ్ళని బెదిరిస్తున్నారు. ఇలాంటివి జరుగుతాయని ముందుగా పోలీసులు అక్కడ పికెటింగ్ ఏర్పాటు చేశారు. అయితే పికెటింగ్ ఏర్పాటు చేసినప్పటికీ లోకల్గా ఉన్నటువంటి పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, పోలీసులను బెదిరిస్తున్నారని సమాచారం. అయితే అక్కడ బెదిరి బెదిరింపుకు గురైనటువంటి బాధితులు ఆ గ్రామాల ప్రజలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ తీసుకోమంటే వాళ్ళు కంప్లైంట్ తీసుకోవడానికి కూడా సంకోచిస్తున్నట్టు బాధ తెలుస్తూ ఉంది. కానీ ఇలాంటి వాతావరణం మాత్రం ఇప్పటికీ ఇప్పుడు జరుగుతున్న మాత్రం ఫ్యూచర్లో కానీ, లేకపోతే జరగబోయే రోజుల్లో కానీ, ఇంతకుముందు జరిగిన రోజుల్లో కానీ ఎప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగా మనం చూడలేదు.